కిషోర్ శాంతి దినకరన్ మరియు దియా సీతపల్లి జంటగా నటించిన ప్రేమకథ సినిమా ఇటీవల ఓటీటీలో విడుదలైంది. ప్రేమకథ చుట్టూ తిరిగే ఈ సినిమా కథ, నటన మరియు దృశ్యాలతో ఎలా ఉందో చూద్దాం. కిషోర్ శాంతి దినకరన్, దియా సీతపల్లి జంటగా తెరకెక్కించిన సినిమా ప్రేమకథ. విజయ్ మట్టపల్లి, సుశీల్ విజప్పిల్లి, సింగనమల కళ్యాణ్ నిర్మాణంలో శివశక్తి రెడ్డి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. తమిళ్, తెలుగులో తెరకెక్కిన ఈ సినిమా గత సంవత్సరం జనవరిలో థియేటర్స్లో రిలీజయింది. ఎట్టకేలకు ఇన్నాళ్లకు ఓటీటీలోకి వచ్చింది. ప్రేమకథ సినిమా ఈటీవీ విన్ ఓటీటీలో ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతుంది. కథ విషయానికొస్తే, ప్రేమ్ని కొంతమంది కొట్టి రోడ్మీద పడేయడంతో ఫ్లాష్ బ్యాక్తో కథ మొదలవుతుంది. ప్రేమ్ తండ్రి చనిపోవడంతో చదువు మానేసి యాదవ్ సహాయంతో ఓ ఫ్యాక్టరీలో పనికి చేరతాడు. యాదవ్ తను ప్రేమించే అమ్మాయి సరోజని కలవడానికి వెళ్తుండటంతో ప్రేమ్ని కూడా తీసుకువెళ్తాడు. సరోజ తన ఫ్రెండ్ని తీసుకొస్తుంది. అలా వీళ్లు రెగ్యులర్గా కలుస్తుండగా ప్రేమ్ సరోజ ఫ్రెండ్కి ప్రపోజ్ చేస్తే వెంటనే కొడుతుంది. కానీ తర్వాత ఇద్దరూ ఫ్రెండ్స్ అయి ప్రేమించుకుంటారు. మరి వీళ్ల ప్రేమ ఏమైంది? యాదవ్, సరోజల ప్రేమ ఏమైంది? అసలు ప్రేమ్ని ఎవరు కొట్టారు? ఇవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. సూత్రవాక్యం movie review. Malayalam murder mystery తెలుగులో. టైటిల్ ప్రేమకథకు తగ్గట్టు సినిమాలో ప్రేమకథ మాత్రమే చూపించాడు. సినిమాలో అసలు ప్రేమకథ ఫ్లాష్ బ్యాక్లో కాసేపు, ప్రస్తుతం ప్రేమ్ని కొట్టిన తర్వాత సీన్స్తో కాసేపు స్క్రీన్ ప్లే సాగుతుంది. మొదటి అరగంట వాళ్లు రోజూ కలవడం, మాట్లాడుకోవడం, బ్యాక్ గ్రౌండ్లో పాట తప్ప ఏమీ ఉండదు. అసలు కథ కదలదు. ఆ తర్వాత హీరో, హీరోయిన్ ప్రేమ కథ, వాళ్ల మధ్య గొడవలు, రొమాన్స్తో సాగుతుంది. సినిమా అంతా ఆల్మోస్ట్ ఒక రెండు మూడు లొకేషన్స్లోనే సాగిపోతుంది. ఇది సినిమా కంటే కూడా ఒక షార్ట్ ఫిలిం చూసిన ఫీలింగ్ వస్తుంది. ఇక క్లైమాక్స్ ఏదేదో రాసుకున్నారు. చివరకు అసలు క్లైమాక్స్ ఏంటి అని చూపించకుండా ముగింపు ఇచ్చేశారు. సినిమా అంతా హీరోయిన్ పాత్ర పేరు లేకుండానే నడిపించడం గమనార్హం. ఇది ఎప్పుడో కరోనా ముందు తీసిన సినిమా ఆలస్యంగా రిలీజ్ అయిందేమో అనే సందేహం రాక మానదు. లవ్ స్టోరీలు చూసేవాళ్లు ఫార్వార్డ్ చేసుకుంటూ చూసేయొచ్చు. నటీనటుల పర్ఫార్మెన్స్. కిషోర్ శాంతి దినకరన్ ఓ పేద ప్రేమికుడిగా బాగానే నటించాడు. దియా సీతపల్లి హీరోయిన్గా కంటే టీనేజ్ అమ్మాయిలా కనిపిస్తుంది. వినయ్ మహదేవ్, నేత్ర సాధు జంటగా బాగానే నటించారు. రాజ్ తిరందాసు, మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు. సాధారణంగా లవ్ స్టోరీలకు సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగుంటాయి, కానీ ఇందులో సింపుల్గా కనిపిస్తాయి ఫ్రేమ్స్. మంచి లవ్ సీన్స్ ఉన్నా విజువల్స్ బాగోకపోవడంతో అవి కూడా పండలేదు. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ పర్లేదు. పాటలు మెప్పించవు.
బైలింగ్వల్ అయినా సినిమా తమిళ్లో తీసి తెలుగు డబ్బింగ్ చెప్పినట్టు ఉంటుంది. కొన్ని చోట్ల డబ్బింగ్ మిస్ మ్యాచ్ అయింది. డైరెక్టర్ ఒక రొటీన్ కథని కాస్త స్క్రీన్ ప్లే ఆధారంగా నడిపించే ప్రయత్నం చేశాడు. నిర్మాణపరంగా సినిమాకు కావాల్సినంత ఖర్చు పెట్టారు. మొత్తంగా ప్రేమకథ సినిమాలో ఒక ప్రేమకథనే సరైన ముగింపు ఇవ్వకుండా సాగదీసి చూపించారు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. చివరిగా, ప్రేమకథ సినిమా కేవలం ప్రేమకథా చిత్రం. కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ, ప్రేమకథలు ఇష్టపడే ప్రేక్షకులకు చూడవచ్చు.